మనం పట్టుకుంటే మైకిల్ పోవాలా అన్న. ఫస్ట్ థింగ్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సినిమాలో మన దేవుడు మంచోడు కాదని ఉంటుంది, కానీ దేవుడు మంచోడు అల్టిమేట్. ఎందుకంటే నాలాంటి upcoming artist, 9 years of struggle లాంటి ఒక డేవిడ్ డేవ్జాండ్ అన్న ఆర్టిస్ట్కి ఆయన ఛాన్స్ ఇవ్వడం అన్నది గ్రేట్. మనందరం ఒకసారి చప్పట్లు కొడదాం. Let's clap for him. ఆ దేవుడు చాలా మంచోడు. ఆ దేవుడిని ఒప్పించడానికి నాకు ఇంకో దేవుడు ఉన్నాడు. That is nothing than my friend, my well wisher, my boss, everything, Karthik Ghattamaneni. Love you sir, love you so much, love you Karthik. సంక్రాంతికి మాత్రం థియేటర్లో సినిమా బ్లాక్ బస్టర్, అది మాత్రం పక్కా. And also thank you sir Vishwa garu. And also అర్థం కదా,
హీరోయిన్ రాలేదా అని అడుగుతున్నారండి.
అంటే నాకు తెలీదు, వస్తుంది అనుకుంటా మేబీ.
వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు.
అంటే అమీర్పేట్ ట్రాఫిక్ కొంచెం ఉండడం వల్ల కొంచెం అట్లా. అండ్ ఫెంటాస్టిక్, సంక్రాంతికి సినిమా అదిరిపోద్ది థియేటర్లో, బ్లాక్ బస్టర్. థియేటర్లో థియేటర్స్ వాళ్ళకి చెప్తున్నా అమ్మా, స్పీకర్స్ మరీ రెడీ చేసుకోండి, బీజిఎం అదిరిపోద్ది, మీ స్పీకర్స్ అన్నీ చెక్ చేసుకోండి. సార్ ఎంటర్ అవుతుంటే మ్యూజిక్ ఆడు మచ్చే, ఆడు మచ్చే, ఈగల్ విన్స్.
సూపర్ సూపర్ స్పీచ్ అండి, thank you. కానీ సార్ శ్రీకాకుళం డేవిడ్ గారు మీది? You are from Srikakulam?
లేదు, మాది పక్క భీమవరం పక్కన నర్సాపురం.
గోదావరి జిల్లా, ఓకే.
వేసుకోండమ్మా.
కొంచెం యాస కనిపిస్తుంటేను అడిగాను అంతే.
అంటే మనం అన్ని యాసలు కొంచెం మిక్స్ చేస్తూ ఉంటాం అట్లా.
ఓకే ఓకే సార్, ఓకే. ఆడు మచ్చా, ఆడు, ఆడండి, ఆడేయండి, మీరు ఆడేయండి. ఓకే విశ్వ గారు, welcome sir, welcome.